హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. నిన్న ఊరెళ్ళి వచ్చాం కదా, నిద్ర అయితే అస్సలు సరిపోలేదనమాట. ఎర్లీ మార్నింగ్ లేచాం కదా, అందుకని చెప్పి ఇంకా దారిలో వస్తుంటే నేను ఫుల్గా నిద్ర వచ్చేసింది. ఇంకా నైట్ అయితే ఎర్లీగానే పడుకుని పోయాం. వచ్చిన తర్వాత ఇంకా టిఫిన్ చేసేసి గుడికి వెళ్ళాం కదా, అందుకని చెప్పి భోజనం అయితే చేయలేదనమాట. పొద్దున్నే మళ్ళీ పిల్లలకి స్కూల్స్ కాబట్టి ఎర్లీగానే లేచాము. ఇంకా ఈ మంచం మీద దుప్పటి అయితే చిరాగ్గా ఉంటే ఆ రోజంతా చిరాగ్గానే ఉంటుంది. ఇంకా బెడ్ మీద దుప్పటి అలాగే ఉంటే పొద్దున్న వేసిన సాయంత్రం వరకు ప్రశాంతంగా ఉంటుంది అనమాట చూడడానికి. మన గదిలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ కనిపించేది బెడ్డే కాబట్టి అది నీట్గా ఉంటే రూమ్ అంతా నీట్గా ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ మా పిల్లలు మాత్రం ఎక్కి తొక్కేస్తూ ఉంటారనమాట వాళ్ళు ఉన్నంతసేపు. ఇదివరకు అయితే దుప్పటి 1 వీక్ ఒకసారి అలా చేంజ్ చేసేదాన్ని అనమాట. ఇప్పుడు 3 డేస్కే చేంజ్ చేయాల్సి వస్తుంది, అంత మురికైపోతుంది. ఇంకా పిల్లలకి సెలవు అయితే చెప్పక్కర్లేదులేండి, ఇంకా మంచం మీద ఉంటారు కాబట్టి రోజుకి ఒక 4-5 సార్లు అయినా వేస్తానమాట. ఎక్కువ సార్లు మా ఆద్య లాగుతూ ఉంటుంది అనమాట, ఎందుకంటే ఆద్యకి మంచం అందదనమాట. సో దుప్పటి పట్టుకొని ఎక్కుతుంది, సో అప్పుడు దుప్పటి చెరిగిపోతుంది. అందుకనే దుప్పటిని ఇలా బెడ్ కిందకి మడిచేస్తాను. అప్పుడైతే కొంచెం లాగినా ఆ దుప్పటి అక్కడే ఉంటుంది అనమాట, మొత్తం కింద పడిపోకుండా. పిల్లలు లేవగానే ఫస్ట్ చేసే పని ఇదనమాట, వాళ్ళ బెడ్ సెట్ చేయడము.
స్కూల్కి వెళ్తావు ఇవాళకి? ఇంకా తింటున్నావు? నేను రానివ్వరులే ఎలాగైనా స్కూల్కి, రానివ్వరు, ఇంకా టైం అయిపోయింది.
టైం ఏం అవలే.
అవలేదా? ఎన్నింటికి స్కూలు?
5కి.
5కా? ఆహా. మరి ఇప్పుడు టైం ఎంత అయింది? టైం ఎంత అయింది?
నువ్వే చెప్పు.
9:30 అయింది టైము. ఇంకా టైం ఉందా? అయిపోయిందా?
ఇంకా టైం ఉంది.
ఇంకా ఉందా టైము? మరి తిట్టట్లేదా నేను లేట్గా వెళ్తుంటే మిస్? తిట్టట్లేదా? తిట్టట్లేదా? అందుకే లేట్గా వెళ్తున్నావు రోజు. తిను, త్వరగా తిను, టైం అవుతుంది.
అయిపోయి.
అయిపోయిందా? పద.
ఈ వీడియో సరదాగా మొన్న తీసాను అనమాట. ఆ క్లిప్ అప్పుడు యాడ్ చేయడం మర్చిపోయాను, సో ఈరోజు యాడ్ చేశాను అనమాట. ఆద్య స్కూల్కి చాలా లేట్గా రెడీ అవుతుంది అనమాట. భరత్ అయితే ఎంత లేట్గా లేచినా 10 మినిట్స్లో రెడీ అయిపోయి ఫాస్ట్గా స్కూల్కి వెళ్ళిపోతాడు. కానీ ఆద్య మాత్రం ఎంత ఎర్లీగా లేచినా ఇలా స్లోగా తింటూ ఉంటుంది అనమాట. బ్రేక్ఫాస్ట్ దగ్గర గంట పట్టేస్తుంది ఆద్యకి. ఇంకా జడలు వేయాలి కదా, రిబ్బన్ జడలు వేసరికి ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. సో అందుకని ఆద్యని రోజు తిడుతూ ఉంటాను నేను, లేట్గా వెళ్తున్నావు స్కూల్కి అని చెప్పి. ఇంకా నిన్న ఊరు వెళ్ళాం కాబట్టి ముందు రోజు ఇంకా పప్పు అది ఏం నానబెట్టలేదు, సో పిండి అయితే లేదనమాట. వస్తున్నప్పుడు అమ్మ దోశల పిండి అయితే ఇచ్చారు, దోశల పిండి అయితే తెచ్చుకున్నాను. ఇంకా టిఫిన్కి ఎలాగో ఏ ఉప్మా చేయాలి కదా, ఉప్మా తినడం కంటే దోశలు బెటర్ అనిపించి ఆ పిండి తెచ్చుకున్నాను అనమాట.
సో ఈ పిండి ఏంటంటే డాడీ షాప్ దగ్గర ఆడే పిండి. జనరల్గా మనం ఇంటి దగ్గర ఆడేదానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుందిలేండి. మనం పప్పు బియ్యం నానబెట్టేసి ఆడతాం కదా, ఇక్కడ బియ్యాన్ని కడిగేసి తర్వాత ఆడించి పిండిలా చేసి తర్వాత ఉడకపెట్టి అప్పుడు కలుపుతారనమాట పిండిలోని. ఈ దోశ కూడా సాఫ్ట్గా బాగానే ఉంటుంది. ఇంకా ఆనియన్స్ వేసి కాలుస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. నిజంగా తిండి లేకపోయినా ఉండగలం మనం 2 డేస్ అయినా సరే, నిద్ర లేకపోతే అసలు ఉండలేము. సో నిద్ర తక్కువైనా, నిద్ర సరిపోకపోయినా, ఇంకా హెడేక్గా ఉన్నా అది ఇంకా ఒక 2 డేస్ వరకు అలా నీరసంగానే ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో నాకు అలాగే అనిపించింది. నెక్స్ట్ డే అంతా కొంచెం నీరసంగానే ఉంది. ఉల్లిపాయ దోశ వేసేటప్పుడు జనరల్గా ఉల్లిపాయలని వేసి నేను ఇలాగా అట్ల కాడతోటి కొంచెం ప్రెస్ చేస్తూ ఉంటాను, అలా అతుక్కుంటాయేమో అని చెప్పి. ఎలాగైనా తిరిగేసేటప్పుడు కొన్నైనా ఊడిపోతూ ఉంటాయి కదా, తిరిగేయకుండా అలాగే సర్వ్ చేస్తారు బయట సర్వ్ చేసే టిఫిన్ అయితే. అందుకని ఆనియన్స్ అన్నీ అందులోనే ఉంటాయి. మనకి తిరిగేసుకుని కాల్చుకుంటే కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా కొన్ని బయటకు వచ్చేస్తాయి అనమాట. ఈ బత్తాకాయలు తీసుకొచ్చి అయితే ఒక 3 డేస్ పైన అయిపోతుంది. తీసుకొచ్చినప్పుడు చాలా హార్డ్గా ఉన్నాయన్నమాట. సో జ్యూస్ అయితే అంతగా రాదు కాబట్టి హార్డ్గా ఉన్నప్పుడు సర్లే పక్కన పెట్టేద్దాము, కొంచెం ముగ్గితే బాగా వస్తుంది కదా జ్యూస్ అని చెప్పి పక్కన పెట్టాను. ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయినాయి, అయినా ఇంకా గట్టిగానే ఉన్నాయి. కాకపోతే ఒక సైడ్ కొంచెం బ్లాక్ కలర్లో వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని పాడైపోతాయి అని చెప్పి ఈరోజు జ్యూస్ తీస్తున్నాను. ఇంకా నా చాకు అయితే అస్సలు పదలేదనమాట, కట్ అవ్వట్లేదు. సో మొత్తానికి ఏదో ఒకలా కట్ చేశానులేండి. ఒక పక్కనే పదును ఉందనమాట, మిగిలిన వైపు పదును పోయింది. పిల్లలు అయితే ఇవి కమలకాయలు అనుకొని ఒలమని చెప్పారనమాట. ఒలిచాను కానీ అవి కొంచెం బాగా పుల్లగా ఉన్నాయి. సో అందుకని జ్యూస్కే బాగుంటాయమ్మా అని చెప్పి మళ్ళీ జ్యూస్ తీసాను. పిల్లలు ఒక్కొక్కసారి మనం చెప్పినా సరే వినరు, వాళ్ళకి చూపించాలన్నమాట. అది కన్ఫర్మ్ అయితే కానీ వాళ్ళకి ఇంకా సాటిస్ఫాక్షన్ ఉండదు. అందుకనే ఒలిచి ఇచ్చేసాను అనమాట. వాళ్ళు తిని వద్దమ్మా జ్యూస్ అయితే అని చెప్పారు. జ్యూస్ అయితే తీసేసాను. ఈ జ్యూస్ అయితే ఒక హాఫ్ గ్లాస్ అలా వచ్చిందనమాట. ఎన్నో కాదు కదా, 4 కదా. కొంచెం షుగర్ యాడ్ చేసేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఈరోజు లంచ్లోకి అయితే బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను. బీట్రూట్ ఎందుకో నాకు అసలు ఎక్కదనమాట, కానీ తినాలి, బ్లడ్ పడుతుంది మంచిదని చెప్తారు. ఎందుకో బీట్రూట్ ఫ్రై పెద్దగా ఇష్టంగా తినను నేను, అందుకని కొంచెం కొబ్బరి వేస్తే బాగుంటుందని చెప్పి ఈరోజు కొబ్బరి వేస్తున్నాను అనమాట. అలాగే ఫ్రై అవ్వడానికి కూడా కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది బీట్రూట్. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ కారం వేసాను. బీట్రూట్ కొంచెం స్వీట్గా ఉంటుంది కదా, సో అందుకని కొంచెం కారం వేస్తే కొంచెం సరిపోతుంది అలాగా ఆ లెవెల్. లేకపోతే అన్నంలో కలుపుకున్న స్వీట్గానే అనిపిస్తుంది. అందుకనే ఒక స్పూన్ కారం వేస్తాను అనమాట. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత తురుము పెట్టేసుకున్నాను కొబ్బరి ముందే. ఒక చెక్క వరకు కొబ్బరి తురుము యాడ్ చేసుకుంటాను. ఒక 10 నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకుంటే మనకి బాగుంటుంది ఫ్రై కొంచెం. బీట్రూట్ ఫ్రై అయితే 2 రకాలుగా చేస్తాను నేను. మ్యాక్సిమం కొబ్బరి ఉంటే కనుక కొబ్బరి వేసి చేస్తాను. కొబ్బరి లేదు అనుకున్నప్పుడు ఒక 2 ఆనియన్స్ని కూడా ఫ్రై చేసుకుని తర్వాత బీట్రూట్ వేసి ఫ్రై చేసుకుంటాను. అప్పుడు అన్నంలో కలుపుకోవడానికి కొంచెం బాగుంటుంది అనమాట, మరీ పొడి పొడిగా కాకుండా.
జ్యూస్ తాగడం అయితే చాలా కష్టం, కొంచెం రాగా కూడా తినలేం కాబట్టి ఇలా ఫ్రైలో అయితే కొంచెం బెటరే. బీట్రూట్ని అయితే ఏదో ఒక రకంగా ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇంకా పిల్లల విషయానికి వస్తే అన్నీ అలవాటు చేయాలండి. ఇది నచ్చుతుంది, ఇది నచ్చదు అని కొన్ని ఉంటాయి, కానీ మనం అలవాటు చేసేదాన్ని బట్టి ఉంటుంది అది కూడా. పిల్లలకి నచ్చినవి కూడా ఒక్కొక్కసారి చేస్తూ ఉండాలి. అలా అని అన్నిసార్లు కాదు, ఒక్కొక్కసారి అది మన ఇంట్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అందుకని మేము మ్యాక్సిమం మేము ఏం తింటామో పిల్లలకి కూడా అదే అలవాటు చేస్తాము. పిల్లలకి సపరేట్గా ఒక ఫుడ్ అంటూ ఏమీ ఉండదు అనమాట. ఇంకా ఆన్లైన్లో అయితే ఇది ఆర్డర్ చేసి తెప్పించాను. యాక్చువల్గా మేకులు కొడతాం కదా మనం, మేకులకి ఆల్టర్నేట్గా ఇవి తెప్పించాను అనమాట. వాల్ హ్యాంగింగ్ హుక్స్ అనమాట. యాక్చువల్గా నేను ఇది ఎందుకు తెప్పించానంటే పర్టికులర్గా రీజన్ ఏంటంటే నేను డెకరేట్ చేసుకోవడానికి బ్యాక్గ్రౌండ్కి నాకు ఎక్కడ కావాలంటే అక్కడ మేకులు కొట్టడం అవ్వదు కదా, సో అందుకని చెప్పి ఇవి తెప్పించాను అనమాట. మీషోలో ఆర్డర్ పెట్టి తెప్పించాను. ఒక 10 అయితే వచ్చాయి. 10 100 రూపీస్ అంట. నేను ఏది ఆర్డర్ పెట్టినా మ్యాక్సిమం షాప్ అడ్రస్సే ఇస్తాను. సో షాప్కే వచ్చాయన్నమాట. సర్లే షాప్లో ఉన్నాను కదా అని చెప్పి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు ఒకటి శాంపుల్ చూపించడానికి చూపిస్తున్నాను. జస్ట్ ఇలాగ దీనికి అటాచ్ చేసి స్టిక్కర్లా ఉంటుందన్నమాట. పైన ఉన్న దాన్ని తీసేసుకొని మనం వాల్కి స్టిక్ చేసుకోవాలి. ఇక్కడ నేను శాంపుల్గా చూపిస్తున్నానండి. ఇక్కడ యాక్చువల్గా పిల్లల బ్యాగ్స్ తగిలించడానికి మేక్ లేదనమాట. సో దాని బదులు కొంచెం ఇది స్టిక్ చేసి చూపిద్దామని చెప్పి ఇది అంటిస్తున్నాను. ఫస్ట్ నేను గంపేట అతికించుకోవాలేమో, దీని వెనకాల స్టిక్కర్ ఏమైనా ఉండదేమో అనుకున్నాను చూసినప్పుడు. తర్వాత రివ్యూస్ చూసి తీసుకున్నాను అనమాట. ఇలా కొంచెం స్టిక్ అయ్యేలాగా బాగా స్టిక్ చేసుకోవాలి. కొంచెం కరెక్ట్గా ఉన్న వాళ్ళకైతే స్టిక్ అవ్వదండి ఇది, కొంచెం స్మూత్గా ఉన్న వాళ్ళకి మాత్రమే స్టిక్ అవుతుంది. ఇక్కడ వాళ్ళకి ఏంటంటే చాలాసేపు స్టిక్ అవ్వలేదు. యాక్చువల్గా ఇవి పెయింట్ వేశారు కదా సున్నం, ఆ సున్నం పెచ్చులు పెచ్చుల కింద ఊడొచ్చేస్తుంది అనమాట. సో అందుకని ఉంటుందా లేదా అని డౌట్గా అంటించాను నేను. ఇంకా ఫస్ట్ అయితే మా పిల్లల లంచ్ బ్యాగుల కోసం అని చెప్పాను కదా, అవే తగిలించాను. సో లంచ్ బ్యాగులకి అయితే బాగానే ఉంది, 2 బ్యాగ్స్ తగిలించాను, ఎంటీ బ్యాగ్సే కదా. ఇది వెయిట్ ఎంత మోస్తుందంటే మనం గరిటెలు ఇవి కూడా పెట్టుకోవచ్చండి, బాగానే ఉంది స్టిక్ అయ్యి. చాలామంది రెంటెడ్ హౌస్లో ఉంటే కనుక మేకలు కొట్టనివ్వరు కదా, సో అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అలాగే మేకలు ఎక్కువగా ఉంటే ఇష్టం లేని వాళ్ళకి ఇవి కూడా స్టిక్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే ప్యాన్ కూడా తగిలించాను, ప్యాన్ వెయిట్ని కూడా బాగానే మేనేజ్ చేస్తుంది ఇది. తర్వాత ఒక గరిటె తగిలించుకోవచ్చు. ఇప్పుడు రైన్ సీజన్ కాబట్టి అంబ్రెల్లా తగిలించుకోవచ్చు, ఇలా బ్రష్లు పెట్టుకునేదైనా తగిలించుకోవచ్చు. దేనికైనా బాగానే ఉంటుంది, అన్నిటికీ యూజ్ అవుతుంది మ్యాక్సిమం. ఇంకా పిల్లల్ని తీసుకురావడానికి అయితే స్కూల్కి వెళ్తున్నాను అనమాట. ఫస్ట్ ఆద్య దగ్గరికి వెళ్తాను, తర్వాత భారత్ దగ్గరికి వెళ్తాను. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తానండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.